చందుర్తి మండలం ఎన్గల్ గ్రామంలో ఆదివారం కరీంనగర్ వన్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ సభ్యులు కీర్తి శేషులు చీటి విజయ్ కుమార్ రావు జ్ఞాపకార్థం ఆయన కుమార్తె చీటి లక్ష్మి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ వైద్య శిబిరంలో భాగంగా గ్రామస్తులకు ఉచితంగా బీపీ, షుగర్ వంటి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైద్య శిబిరం నిర్వాహకురాలు డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ ఎన్గల్ గ్రామస్తులు వైద్యం చేయించుకోవడంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను తీర్చడంతో పాటు వారికి తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
గుండె దడదడ అనిపిస్తుందా? ఏమన్నా? గుండె దడదడ అనిపిస్తుందా? ఏం లేదు, తినేది ఎక్కేస్తాం అంతే.
అందరికీ నమస్కారం. మేము వన్ హాస్పిటల్ సైడ్ నుంచి క్యాంప్ పెడుతున్నాం మా ఊర్లో ఎల్గంటిలో. పేషెంట్స్ ఎవరికైనా హాస్పిటల్కి రావడానికి ఈజీ ఫెసిలిటీస్ ఉండేటట్టు, వాళ్ళకి మధ్య ఏం డబ్బులు ఎక్కువ ఖర్చు కాకుండా, ఆరోగ్యశ్రీ అయినా లేదా వేరే హెల్త్ ఇన్సూరెన్సెస్ ఏమైనా ఉన్నా కానీ ఈజీ వేలో వాళ్ళకి తొందర ప్రాసెస్ అయిపోయి గంటలు గంటలు వెయిట్ చేయకుండా ఉండేటట్టు మేము స్టార్ట్ చేసాం ఈ క్యాంపు. పేషెంట్స్ అందరికి ఎవరికైనా హాస్పిటల్కి వచ్చినాక ఎలా ఉంటుంది, తొందరగా చూపించుకోవాలి, తొందరగా ట్రీట్మెంట్ చేయించుకుంటే మనకి ఈజీ చెకప్ అయిపోతే ఒక వారం వాడితే మనకు తెలిస్తే ఎవరైనా మంచిగా చూస్తే బాగున్నది అని అనుకుంటాం కదా. గంటలు గంటలు వెయిట్ చేయడం కానీ, లేదంటే మధ్యలో వేరే వాళ్ళ తరపున వెళ్ళి వాళ్ళు అక్కడ వెయిట్ చేపించడం, ఇవన్నీ మనకు ఎవరికైనా నచ్చవు కదా. మన ఇంట్లో వాళ్ళకైనా మనం అలాంటివి కావాలని కోరుకోం కదా. అందుకే మనం ఇక్కడికి వచ్చి ఈజీ యాక్సెస్ కోసం వాళ్ళకి మీరు రండి, తొందరగా చూపిస్తాం, మేము ఈజీగా ఫ్రీగా చూపిస్తాము, ఏం ఇబ్బంది లేదు ఫ్రీగా చూపించడానికి. అందరు మన హాస్పిటలే, అందరూ డెడికేటెడే. ఆ హాస్పిటల్ కూడా పెట్టింది డాక్టర్సే, పెట్టిన మెయిన్ మోటో కూడా సర్వీస్ చేయాలని. సో ఎవరైనా ఎంతమందినైనా చూడడానికి ఫ్రీగా వాళ్ళు ఎలాగైనా ఒప్పుకుంటారు. ల్యాబ్ అయినా మందులైనా అన్నింటిలో డిస్కౌంట్ ఉంటుంది. ఆరోగ్యశ్రీ వచ్చేసరికి మన దగ్గర గుండె సంబంధించిన వాళ్ళకి మన హార్ట్ స్ట్రోక్స్ ఉంటాయి కదా, ఈ మధ్యలో ఈజీగా వస్తున్నాయి, వాటికైనా కానీ ఫ్రాక్చర్స్ ఏమైనా ఉంటాయి కదా వాటికి, కిడ్నీ సంబంధించిన ఇబ్బందులైనా కానీ సర్జరీస్ అయినా కానీ ఆరోగ్యశ్రీ ఉన్నాయి మనకి, అవన్నీ ఆరోగ్యశ్రీలో వస్తాయి. ఎవరికైనా ఇన్సూరెన్స్ కానీ సింగరేణి వాళ్ళు ఉంటారు కదా, కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వాళ్ళకైనా అన్ని క్యాష్లెస్ ప్రొవైడ్ చేస్తాము. నార్మల్ మన డబ్బులు ఇవన్నీ ఏవి లేకుండా ఆరోగ్యశ్రీలో కూడా మన ఇబ్బంది రాకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళని ఫ్రీగా ఓపించి చూపించి మందులలో ల్యాబ్లో అయినా ఒకటి రెండు టెస్టులు అయితే చేపేయడానికి ఈజీగా ఫ్రీగా చేపించేయచ్చు. కొంచెం ఎక్కువ కాస్ట్ ఉన్న టెస్టులు ఏమైనా ఉన్నా కానీ హాస్పిటల్ సైడ్ నుంచి డిస్కౌంట్ చేపించి చేపించడానికి మేము ఈజీగా చేయడానికి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం.